Hello guys, welcome back to my channel Sahasra. ఈరోజు రాఖీ పండుగ. రాఖీ పండుగ సందర్భంగా మా ఆడబిడ్డ అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క వచ్చినారు రాఖీ కట్టడానికి.
అక్క తమ్ముడు రాఖీ కట్టుకొని వెళ్ళిపోయిన తర్వాత మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళినాడు అనమాట.
వాళ్ళు రాఖీ కట్టిన తర్వాత చిన్నపిల్లలు
తర్వాత మేము కూడా పిల్లోళ్ళకి కట్టించేసి మా మరిది వాళ్ళ చెల్లెళ్ళు వచ్చినారనమాట.
చిన్నపిల్లలందరికీ కట్టించేసి తర్వాత మా మరిది వాళ్ళకు వాళ్ళ చెల్లెళ్ళు అందరూ వచ్చినారనమాట.
వాళ్ళ చిన్నమ్మ కూతుర్లు వచ్చినారు. వాళ్ళు కూడా కట్టేసి
వాళ్ళు కూడా కట్టేసినారు. వాళ్ళు కూడా కట్టేసిన తర్వాత
వాళ్ళు కూడా కట్టేసిన తర్వాత మేము కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరినామన్నమాట.
అక్షింతలేమి
అమ్మ వాళ్ళ ఊరు అక్కడ బయలుదేరినాము.
కాదు మ్యాన్ కట్టు.
బయలుదేరిన తర్వాత
ఊరకు పట్టుకో, ఊరికి పట్టుకో. బా ఇటు పట్టుకో. అక్క వెరీ గుడ్. వాడు నేను మంచి కూతుర్లో బంగారు జాబు.
కాసేపు అట్లా అందరం కలిసి కూర్చొని మాట్లాడుకొని తర్వాత మేము కూడా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరినా. నేను కూడా అమ్మ, నేను, ముగ్గురు పిల్లోళ్ళు అందరం బయలుదేరినాము.
ఆమెతో పట్టి చెయ్యి. నువ్వు
మా అమ్మ వాళ్ళ ఊరు అక్కడ కమలాపురం మండలం అన్నమాట.
ఇటు చూడు కన్నయ్య, నువ్వు చూడు.
అక్కడ పోయినాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నకు కట్టిన, ఇందాక తమ్నైల్ పెట్టినా కదా, ఆ తమ్నైల్లో చెప్పినట్టు దేవుడు మాకు అన్యాయం చేసినాడని. అక్కడ మా అన్న, నాకు ఇద్దరు అన్నారు అనమాట. ఇద్దరు అన్నల్లో ఒక అన్నను దేవుడు తీసుకెళ్ళిపోయినాడు అనమాట. ఒక అన్న చనిపోయినాడు రీసెంట్గా, 1 ఇయర్ బ్యాక్
మీ ఇష్టం ఎంత బరువు రాఖీలు తెచ్చారో.
చనిపోయినాడు. ఇంకొక అన్నకు రాఖీ కట్టిన, ఆ అన్నకు కూడా రాఖీ కట్టిన.
ఒక్క వీడియోలు బాగా పడుతుంది అక్క. నువ్వే. Very good.
వీడియో తీద్దాం అనుకున్నా కన్నా మాకు లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం కన్నా ఈ ఇయర్ అంటే ఈ సంవత్సరం కన్నా మాకు ఏడుపుతోనే సరిపోయిందనమాట.
బస్లో వస్తుందా?
మేము ఏమి ఫోటోలు అనుకోలేదు, వీడియోలు అనుకోలేదు, ఏమనుకోలేదు. ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు నేను లాస్ట్ ఇయర్ నుంచి రాఖీ కట్టినప్పుడు. మా అన్న వాళ్ళకి రాఖీ కట్టినప్పుడు ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు నేను.
రేపు ఆదివారం, ఆదివారం.
లాస్ట్ ఇయర్ కాక అంతకుముందు ఇయర్ ఇద్దరికి కడతా ఉన్నా. సంవత్సరం సంవత్సరం పోయి కడతా ఉన్నా. సడన్గా ఒక్కసారి ఒక అన్నకు రాఖీ కట్టాలా, ఒక అన్నకు కట్టకూడదు అనేసరికి అది ఆ బాధ ఇంకా ఎవరు తీర్చలేరనమాట. మాకు అంత బాధ పెట్టినాడు దేవుడు. అమ్మ వీడియోలో ఎంత నవ్వుతా కనిపించినా కూడా బయటికి ఆ ఏడుపు అనేది ఒకటి ఉంటుంది. బయటికి అందరం నవ్వుతా కనిపించినా కూడా లోపల ఒక బాధ అనేది ఉంటుంది. అందరికీ బాధ పెట్టేసి వెళ్ళిపోయినాడు. ఒక్కరు అంటే అమ్మ వాళ్ళ కుటుంబంలో ఒక్కరంటే ఒక్కరు కూడా సంతోషంగా ఉండిందే లేదు. అమ్మ వాళ్ళ ఇంటికి ఒక స్ట్రాంగ్, ఇంట్లో ఎవరికైనా ఒక స్ట్రాంగ్ పిల్లర్ అని ఒకరు ఉంటారు ఇంటికి. ఆ స్ట్రాంగ్ పిల్లరే మా అన్న, చిన్నన్న, చనిపోయిన అన్న. ఆ అన్న చనిపోయినాడు. తర్వాత ఇంటికి కళ అంటారు కదా, ఆ కళనే మొత్తం పోయిందనమాట. అట్లే మా ఇంటి పక్కన ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అన్న వాళ్ళకి కట్టినప్పుడు ఆ ఇద్దరు తమ్ముళ్ళకు కూడా కడతా. కానీ ఒక తమ్ముడు లేడు, ఒక తమ్ముడు ఉన్నాడు, కట్టించుకున్నాడు. మా పాపతో మా చెల్లెల కొడుకు కట్టించిన అనమాట. ఇద్దరు పిల్లలతో కట్టించిన, రాఖీ కట్టించిన ఇద్దరికి.
యూట్యూబ్, యూట్యూబ్.
నేను కట్టిన. తర్వాత
బాగుండు చిన్నమ్మ.
అది ఒకటి ఆరిపోయింది చూడు.
ఆరిపోయింది చూడు.
దాని
కూర్చోపోడా.
ఈడ కూర్చుందిరా.
మా వాడిని కూర్చోబెట్టమా.
అన్నాడమ్మే.
పట్టుకొచ్చి వీడియో దిమే. రెండు చేతులతో ఇచ్చి ఇచ్చి ఇచ్చాను. లే.
నువ్వు నాకు అది ఆరిపోతుంది తొందర పైకి అను.